మనం ఇప్పుడు పులిగడ్డ దగ్గర ఉన్నటువంటి కృష్ణానది పాయ దగ్గర ఉన్నామండి. ఈ యొక్క కృష్ణానది పులిగడ్డ దగ్గర రెండు రెండు పాయలుగా చీలుతుంది. ఒక పాయి నాగాలంక దగ్గర కలుస్తుంది, ఇంకొక పాయి లెఫ్ట్ సైడ్కి చీలి ఈ వైపుకి వచ్చి బందర హంసల దీవి వద్ద దగ్గర ఇంకొక పాయి సముద్రంలో కలుస్తుంది. ఈ మధ్యలో ఉన్నటువంటిది ప్రాంతాన్ని దివిసీమ అని పిలుస్తారు. ఈ యొక్క దివిసీమ వాసులకు సాగు మరియు తాగునీరు అందించడానికి వీలుగా బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఈ యొక్క పులిగడ్డ ప్రాంతం దగ్గర ఈ యొక్క అక్విడెక్ట్ నిర్మాణం చేయడం జరిగింది. ఈ అక్విడెక్ట్ అనేది ఈ దివిసీమ వాసులకు సాగు మరియు తాగునీరు అందించాలనే లక్ష్యంతో ఈ యొక్క అక్విడెక్ట్ నిర్మించారు. ఈ అక్విడెక్టు ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వాటర్ మొత్తం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి వస్తుంది. ఈ యొక్క ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి వచ్చేటువంటి ఈ యొక్క కాలువ ఈ సాగు మరియు తాగునీరుని ఈ కృష్ణానదిని దాటించడానికి వీలుగా కట్టడం జరిగింది అక్విడెక్టు. ఈ కింద నుంచి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క నది, ఈ యొక్క నది నీరు ఈ యొక్క అక్విడెక్ట్ ఈ యొక్క అక్విడెక్ట్ కిందగా అవకల పక్కకు వెళ్తుంది. ఈ పైన ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేసి దీని మీద మూడు మూడు ట్యాంకులు కట్టారండి. ఈ ట్యాంకుల నుంచి నీరు అవకడికి వెళ్తుంది. ఒక ట్యాంక్ మీద పూర్తిగా స్లాబ్ వేసి నది దాటడానికి వీలుగా వంతెన వేయడం జరిగింది. ఈ ఈ వంతెన కింద కూడా ఒక ట్యాంకు నుంచి వాటరు నది అవకల ఆవలి పక్కకు వెళ్తుంది. చూస్తున్నారు కదా, ఈ యొక్క మూడు ట్యాంకుల్లో మధ్యలో ఉన్నటువంటి ట్యాంక్ మీద మనం ఇప్పుడు నుంచున్నాం. ఈ దిమ్మలో కనిపిస్తున్నాయి కదా, ఇది ఇది మధ్యలో ఉన్నటువంటి ట్యాంకు, పూర్తిగా లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ట్యాంక్ ఇది. మూడో ట్యాంక్ మీద స్లాబ్ వేసి వెహికల్స్ వెళ్ళటానికి అనువుగా రోడ్డు వేయటం జరిగింది. మీరు చూస్తున్నటువంటిది కొత్త బ్రిడ్జ్ అండి. ఈ యొక్క బ్రిడ్జి హైట్ తక్కువగా ఉండటం వల్ల వరదలు వచ్చినప్పుడు ఈ బ్రిడ్జి రాకపోకలకు అనువుగా ఉండేది కాదు. ఈ మొత్తం కూడా బ్రిడ్జి నీటిలో మునిగిపోయేది. అందుకని తర్వాత కొత్తగా ఈ కొత్త బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ కొత్త బ్రిడ్జ్ అనేది చాలా హైట్లో కట్టారు. వరదలు వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. పూర్వకాలంలో ఈ ఏరియాలో పెద్ద పులి తిరిగాడదంటండి. అందుకని దీనికి పెద్ద పులిగడ్డ అని పేరు. రాను రాను ఈ పెద్ద పులి తిరిగేటువంటి గడ్డని పులిగడ్డగా పిలవటం జరిగింది.